హైదరాబాద్ మెట్రో నెట్వర్క్ విస్తరణకు తెలంగాణ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. 19,579 కోట్ల అంచనా వ్యయంతో మూడు కొత్త కారిడార్లలో 86.1 కిలోమీటర్ల మేర మెట్రో మార్గాలను నిర్మించనున్నారు. ఇందులో ఎయిర్పోర్ట్ నుంచి Future City, Jubilee bus station నుంచి మేడ్చల్, జూబ్లీ బస్ స్టేషన్ నుంచి శామీర్పేట్ మార్గాలు ఉన్నాయి. ఈ ప్రాజెక్టును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో చేపట్టాలని, నిధుల కోసం కేంద్రానికి ప్రతిపాదనలు పంపాలని నిర్ణయించారు. హైదరాబాద్ ప్రజా రవాణాలో మెట్రోది కీలక పాత్ర. ఆర్టీసీ తర్వాత ఎక్కువ మంది మెట్రోలోనే ప్రయాణాలు సాగిస్తూ ఉంటారు. ప్రస్తుతం హైదరాబాద్ మెట్రో మూడు కారిడార్లలో విస్తరించి ప్రజలకు సేవలను అందిస్తుంది. మియాపూర్ నుంచి ఎల్బీ నగర్ సుమారు 29 కిలోమీటర్లు, జూబ్లీ బస్ స్టేషన్ నుంచి మహాత్మా గాంధీ బస్ స్టేషన్ సుమారు 11.2 కిలోమీటర్లు, ఇక నాగోల్ నుంచి రాయదుర్గం సుమారు 29 కిలోమీటర్లు. ఈ మూడు కారిడార్లలో కలిపి మొత్తం 69.2 కిలోమీటర్ల మేర మెట్రో రైలు మార్గం అందుబాటులో ఉంది. అయితే హైదరాబాద్ మెట్రో ఫేజ్ 2 విస్తరణ పనులు కూడా జరుగుతున్నాయి. వీటిలో కొన్నింటికి ప్రభుత్వం పరిపాలనా అనుమతులు కూడా మంజూరు చేసింది. తాజాగా హైదరాబాద్ మెట్రో విస్తరణ ప్రాజెక్టులో భాగంగా మూడు కీలకమైన కారిడార్లకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇక కారిడార్ 1 పొడిగింపులో భాగంగా ఎయిర్పోర్ట్ శంషాబాద్ నుంచి ఫ్యూచర్ సిటీకి మణికొండ ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో వరకు 39.6 కిలోమీటర్లు నిర్మించనున్నారు. ఇది హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి మెట్రో కనెక్టివిటీని గణనీయంగా మెరుగుపరుస్తుందని చెప్పారు. ఇక కారిడార్ 2 పొడిగింపులో భాగంగా జూబ్లీ బస్ స్టేషన్ నుంచి మేడ్చల్ వరకు 24.5 కిలోమీటర్లు నిర్మించనున్నారు. ఇది ఉత్తర హైదరాబాద్ ప్రాంతాలకు మెట్రో సేవలను విస్తరిస్తుంది. ముఖ్యంగా మేడ్చల్, కొంపల్లి వంటి ప్రాంతాల వారికి ప్రయాణం సులభతరం చేస్తుందన్నారు. ఇక కారిడార్ 3 పొడిగింపులో భాగంగా జూబ్లీ బస్ స్టేషన్ నుంచి షామీర్పేట్ వరకు 22 కిలోమీటర్లు నిర్మించనున్నారు. ఈ మార్గం జూబ్లీ బస్ స్టేషన్ నుంచి షామీర్పేట్ వరకు ఉత్తర తూర్పు భాగాలను కలుపుతుంది. ప్రయాణాలకు మరో షాక్ ఇచ్చింది హైదరాబాద్ మెట్రో. ఇక దీనికి సంబంధించి 86.1 కిలోమీటర్ల మేర ఉన్న ఈ మూడు కారిడార్ల విస్తరణకు 19,579 కోట్లు అవసరమవుతాయని అంచనా వేసింది. దీనికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 50:50 నిష్పత్తిలో భాగస్వామ్యం వహించేలా నిధుల కోసం కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపనున్నారు. ఈ ప్రాజెక్టుకు కేంద్రం నుంచి అనుమతులు, నిధులు సాధించే బాధ్యతను కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఎంపీ ఈటల రాజేందర్లను తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది.